కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన ఎంపీటీసీలు బీజేపీలో చేరడంతో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ బడాయి దానంపై అవిశ్వాస తీర్మానం చేపట్టారు. అయితే తీర్మానం ఈరోజు విఫలమైంది. చట్ట ప్రకారం అవిశ్వాస తీర్మానానికి కనీసం పంతొమ్మిది మంది ఎంపీటీసీలు ఉండాలి, కానీ హాజరైన వారు పదహారు మంది మాత్రమే కావడంతో తీర్మానం చెల్లుబాటు కాలేదని అధికారులు తెలిపారు. దీంతో సబ్ కలెక్టర్ అవిశ్వాస తీర్మానాన్ని రద్దు చేసినట్లు ప్రకటించారు. పాత మండల పరిషత్ నాయకత్వం కొనసాగుతుందని తెలిపారు. ఈ పరిణామంతో స్థానిక రాజకీయాల్లో చర్చలు చెలరేగాయి. ప్రజలు తాజా పరిణామాలపై ఆసక్తిగా ఉన్నారు.
వెంటనే జరిగాయి. దీనికి సహకరి ఈరోజు ఆ తీర్మానం వీగిపోవడం జరిగింది. వైసీపీ పార్టీ వాళ్ళు కేవలం పదహారు మంది ఈ దీనికి హాజరవ్వడం, అవిశ్వాసం వీగిపోవడం వెను వెంటనే జరిగాయి. దీనికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ నిమ్మల రామానాయుడన్న గారికి, టీజీ భరత్ గారికి, మరియు మీనాక్షి నాయుడన్న గారికి, విట్టా రమేష్ అయ్య గారికి, తర్వాత భాస్కర్ రెడ్డి అన్న గారికి, శ్రీకాంత్ రెడ్డి అందరు కూటమి సభ్యులు అందరికీ, మల్లపన్న గారికి, అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఆదోని మండల అధ్యక్షురాలైనటువంటి బడాయి దానమ్మ గారి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి మరి అవిశ్వాస తీర్మానం మరి సొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలే ఇక ప్రజలకు ప్రజలకు శ్రేయస్కి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాన్ని వారి సొంత పార్టీ సభ్యులే వ్యతిరేకించారంటే ఈరోజు అర్థమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజలు మోసం చేస్తుందని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకోసమంటే ఈ నియోజకవర్గంలో ఒక బీసీ మహిళా ప్రజాప్రతినిధి ఎదుగుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల వ్యతిరేక పార్టీ అని ఈరోజు తేట తెల్లమైందని చెప్పేసి బీజేపీ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని సొంత పార్టీలే ఆ సభ్యులు వ్యతిరేకించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. కూటమి సభ్యులుగా మేమందరం ఆనందం వ్యక్తం చేస్తూ రానున్న స్థానిక ఎన్నికల్లో మున్సిపల్
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావు